ఈ రోజు అనగా పదిహేనో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా జడ్జి శ్రీ జి కబర్ది గారు, కార్యదర్శి బి లీలా వెంకట శేషాద్రి గారు రాష్ట్ర న్యాయ రాష్ట్ర న్యాయ సేవల అధికారం ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు గల ప్రభుత్వ బీసీ ఎస్సీ ఆనంద నిలయం హాస్టల్స్ను సందర్శించి ఆ హాస్టల్స్లోని సౌకర్యాలు, ఆహారం నాణ్యత, పరిశుభ్రతను పరిశీలించి వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుసుకున్నారు. కార్యాలయాలకు సంబంధించిన రిజిస్టర్లను పరిశీలించారు. ఏవైనా లోపాలు ఉంటే వాటి మీద అవసరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు ఉచిత న్యాయ సహాయం కోరువారు legal services help line number one five one double zero ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. అనంతరం హాస్టల్లో గల పిల్లలైన విష్ణుప్రియ, లలిత, శిరీష పుట్టినరోజు వేడుకలను జిల్లా జడ్జి గారు స్వయంగా కేకులు తినిపించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడవ పట్టణ పోలీస్ సిఐ పి శేషయ్య, ఆయా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.